నమస్తే. మొత్తానికైతే తెలంగాణలో ఈటల రాజేందర్ హాట్ టాపిక్గా మారిండు. అది పోచారంలో ఉన్నటువంటి భూముల ఇష్యూ మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా అగ్గిరాజేసింది. ఒకవైపు ఈటల రాజేందర్ గొప్పగా చేశాడు, ఈటల రాజేందర్ గారు పేదోళ్ళ వైపు ఉన్నారని కొంతమంది చేస్తుంటే, కాంగ్రెస్ వైపు ఉన్నటువంటి వాళ్ళు మాత్రం ఈటల రాజేందర్ గారు ఏమన్నా వీధి రౌడీనా గూండానా అట్లెట్లా కొడతారని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది. సో నిజంగా అసలు ఎందుకు జరిగింది? ఈటల రాజేందర్ గారు కొట్టాల్సినటువంటి అవసరం వచ్చింది? కొట్టినాడు శుద్ధపూస, లేకపోతే దొంగనా, లేకపోతే రౌడీనా, రౌడీని కొట్టిండా, రౌడీని కొట్టినా కూడా కాంగ్రెస్ వేరే రకంగా చిత్రీకరిస్తుందో తెలుసు. అడిగి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది బాధితులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్కారం. అమ్మ మీ పేరమ్మా?
నమస్కారం సార్. రజిత సార్.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేను నారపల్లి సార్.
నారపల్లి. ఎప్పటి నుంచి ఈ భూముల మీద, ఈ భూముల గురించి మీరు ఎన్ని సంవత్సరాల నుంచి కొట్లాట చేస్తున్నారు? నిజంగా భూమి ఎవరిది? మీద ఇప్పుడు ఉన్నటువంటి ఎవరైతే ఈటల రాజేందర్ గారు దాడి చేసినటువంటి వాళ్ళదా భూమి?
కాదు సార్, వాళ్ళది కాదు సార్, మాదే సార్. కొనుక్కున్న బాధితుల సార్, రెండు వేల మంది బాధితుల సార్ ఆ భూమి, ప్రతి ఒక్కరిది సార్ అది. మేము మా ప్లాట్లను మేము సాఫ్ చేసుకున్న ఎడల మా మీదకి వచ్చి దౌర్జన్యం చేసుకుంటూ మీకు చూసిన విజువల్స్లో చూసారు సార్ మీరు. ఆ జేసీబీ తోటి మేము ప్లాట్ సాఫ్ చేసుకుంటే మా మీదకి వచ్చి దౌర్జన్యం చేశారు. మా దగ్గర ప్రతి ఒక్క ఎవిడెన్స్ ఉంది, ప్రతి ఒక్క పేపర్ ఉంది, హైకోర్టు నుంచి తెచ్చుకున్న ఆర్డర్స్ కూడా ఉన్నాయని ఆర్డర్స్ చూపిస్తుంటే కూడా ఒక మహిళ అని కూడా చూడకుండా ఆ పేపర్స్ లాక్కోవడము, నా ఫోన్ తీసి కింద పడేసి పగలగొట్టారు సార్. అట్లా దౌర్జన్యం చేసి
ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఈ భూమి మీద మీరు కొట్లాట చేస్తున్నారు?
మేము భూమి మీద కొట్లాడబట్టి దాదాపు నేను ఇన్వాల్వ్మెంట్ అయింది పది సంవత్సరాల నుంచి సార్. ఈ డీసెంట్గా జరగబట్టిన గొడవలు మూడు నెలల నుంచి జరుగుతున్నాయి సార్. ఇవి ఇట్లా రౌడీలాగా వచ్చి కొట్
ఎవరు ఎవరు దీనికి భూములు మీ భూములు ఆక్రమించింది ఎవరు? ఎవరు దీని వెనుక ఉన్నది?
వెంకటేష్ అనే వ్యక్తి సార్. తన దగ్గర ఎలాంటి ఎవిడెన్స్ లేదు, తన భూమి మీదికి రాడు. ఈ గూండాగాళ్ళని పెట్టించి మా మీద దౌర్జన్యం చేపించడం, ఏదో చెట్లు ఇంటి ముందట ఉన్నాయి కదా అని గొడవలు పెట్టి పాములు గిట్లు వస్తాయి కదా అని కడి చేసినా కూడా ఆంద వేలు వస్తారు, ఇది మాది భూమి, నువ్వు సాఫ్ చేయొద్దు, ఏ ఫంక్షన్స్ అని టెంట్ వేసుకున్నా కూడా టెంట్ వేయొద్దు.
మీరు ఇప్పుడు కోర్టు దగ్గరికి వెళ్ళారు, కోర్టు కోర్టు ఏమని చెప్పింది
కోర్టు అది ఎవరి మీ భూమి మీది మీదే హ్యాండ్ వర్ అని చెప్పారు సార్. మా కోర్టు నుంచి కూడా స్టే ఆర్డర్స్ వచ్చినాయి.
మీకు? మరి పోలీసు వాళ్ళని కన్సల్ట్ కాలేదు మీరు?
పోలీస్ వాళ్ళని కూడా చాలాసార్లు కన్ కన్సల్ట్ అయ్యాం సార్. చాలాసార్లు వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇల్లు కూలగొట్టుకున్న బాధితులు పోయి కూడా వాళ్ళ మీద కేసు పెడితే యాభై రూపాయల నామకే వాస్తుగా ఫైన్ వేసి వెళ్ళగొట్టారు సార్.
ఎవరు ఎవరెవరు ఆ పోలీస్ ఆఫీసర్ అక్కడ?
అక్కడ పోచారం పిఎస్కి సంబంధించిన వ్యక్తి సార్, శ్రీనివాస్ అనే అతని ఇల్లు టూ టైమ్స్ కట్టుకుంటే టూ టైమ్స్ కూలగొట్టారు సార్. అతను పోయి కూడా కంప్లైంట్ ఇస్తే కూడా సార్ నా ఇల్లు ఇది నేను పైసా
అంటే దీనికి పోలీసు వాళ్ళు అటువైపు ఎవరైతే మీ భూమిని కబ్జా చేసారో వాళ్ళకి సపోర్ట్ ఉందంటారా?
ఉన్నది అని అని అనుకుంటున్నాను సార్ నేను. ఇప్పటివరకు అయితే ఇప్పుడు జరుగుతున్న అరాచకాలన్నీ చూస్తే మాత్రం అట్లానే అవుపడుతున్నది.
రెండోది ఏంటంటే ఈటల రాజేందర్ గారు అంత అంటే ఎప్పుడు కూడా ఆయన జీవిత చరిత్ర అంత అగ్రెసివ్ పర్సన్ కాదు.
చేసే వ్యక్తే కాదు,
ఆయన వెళ్ళి చెంపకూరు కొట్టాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? మీరు అప్పుడు అక్కడక్కడనే ఉన్నారు కదా, ఎందుకు కొట్టాల్సి వచ్చింది?
అక్కడే ఉన్నాను. ఎందుకు కొట్టవలసిన అవసరం వచ్చింది అంటే ఆ వీడియోలో నా మీదికి రావడము, రెస్పెక్ట్ లేకుండా కొంతమంది బాధితుల మీదికి అట్లా ప్లాట్లు బాగు చేసుకుంటా అంటే వాళ్ళ మీదికి పోయి ఇట్లా చెయ్యడము, అవన్నీ ఆయన దృష్టికి పోయి మళ్ళీ అతను ఏదో ఫ్లాట్లు కూలగొట్టిన ఇండ్లు చూద్దామని పోయేసరికల్లా అక్కడ మందు బాటిల్స్ పెట్టుకొని తాక్కుంటూ ఏహే మీరేం బీగలేడు, ఈటల ఏమీ చెయ్యలేడు అని దురుసుగా మాట్లాడడం నైట్ జరిగింది సార్. ఆ వ్యక్తులు మళ్ళీ ఆడ మందు దాక్కుంటూ ఉండడము, వస్తే ఏదో ఒకటి చేద్దామన్న ప్రపోజర్లో ఉండడం వల్ల వాళ్ళు ముందుకు రావడం వల్ల సారు చేసి
అంటే మిమ్మల్ని మీ బాధలు, మీ కష్టాలు మీరు చూస్తున్నటువంటి అంటే మీ దాన్ని చూసి ఎమోషనల్ అయిపోయారా?
అన్నీ మా కష్టాలు మా ఎమోషనల్ అయిపోయారు సార్. ఖచ్చితంగా అదే సార్. అతను చేయి చేసుకునే వ్యక్తి కాదు, పేదలకు అండగా నిలిచే మనిషి, పేదలకు ఏదన్నా జరిగింది అని అంటే ముందుండే మనిషి. అట్లా దురూసంగా పోయి ఒకరి మీద చేయి చేసుకొని ఒకరిని వల్గర్గా మాట్లాడే మనిషి మాత్రం కాదు సార్. మా మీద అలాంటి
అంటే ఇప్పుడు ఈటల రాజేందర్ గారు ఒక రౌడీని కొట్టారా, లేకపోతే ఒక బ- న- నిజమైన ఆ భూ భూమి ఫ్లాట్లో ఉన్నటువంటి వాళ్ళని కొట్టిండు ఈటల రాజేందర్ గారు?
భూమి ఫ్లాట్ అవర్ కారు రౌడీ వాళ్ళు అది సార్. వాళ్ళు భూమికి సంబంధించిన వ్యక్తులు కానే కారు సార్. వాళ్ళు అక్రమంగా మా భూములో మేము సాఫ్ చేసుకుంటే మా మీదకి వచ్చి హరాస్మెంట్ చేసే వాళ్ళనే సారు నిన్న పనిష్మెంట్ ఇచ్చింది సార్, అంతే.
ఉమ్, అక్రమంగా మీ భూమిని కబ్జా చేసిన వాళ్ళు. రైట్. ఇది ఇది.